నమస్తే అండి. ఫ్రిట్టోస్ మనకు శ్రీకాళహస్తిలో కొత్తగా పెట్టారండి. కొత్త అంటే కొత్త కాదు, చాలా రోజులు అవుతుంది. దానికి వెళ్దామనేసి ఇంకోసారి ట్రై చేశాను. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు బాగానే ఉందండి, పర్లేదు. సో మా వైఫ్ అడిగేసరికి హాస్పిటల్కి వెళ్ళి వచ్చే సమయంలో ఒకసారి వెళ్దామనేసి ఇక్కడ తీసుకెళ్ళాను. మీరు చూసేదానికి డీసెంట్గా ఉంటుంది, కూర్చోవచ్చు, తినవచ్చు, బాగుంటుంది అంతా. మేము ఏంటంటే ఇంటికి వెళ్దాము, ఇంటికి వెళ్ళి తిందామనేసి పార్సల్ చెప్పేసాము. ఇక్కడ మాకు ఫుల్గా ఎంజాయ్ అయింది ఏంటంటే మా బుడ్డోడితోనేనండి. వాడు మెనూ కార్డ్ మెనూ కార్డ్ని ఒక బంతి ఆటలాగా ఆడుకున్నాడండి. చూడండి పాపం, మా వైఫ్ వాడిని పట్టుకొని ఉంటే వాడు మెనూ కార్డ్ ఎక్కడ చించేస్తాడని భయపడ్డాడు ఒక పక్క. కానీ ఏంటంటే వాడికి ఒక ఫన్నీ గేమ్ లాగా అయిపోయింది అక్కడ. నేను తీసుకున్నాడు, వాడు తీసుకోవడం, నేను తీసుకోవడం, వాడు తీసుకోవడం. చూస్తున్నాండి వాడు చూడు ఎట్లా చేస్తుండో మెనూ కార్డు. అంత ఒక ఆట క్రియేట్ చేసేసాడు అక్కడైతే. మాకైతే మనసు హ్యాపీ అనిపించింది బాబు అలా యాక్టివ్గా ఉండేసరికి. బేసిక్గా ఏంటంటే మా బుడ్డోడు చాలా హ్యా హ్యాపీగా యాక్టివ్గా ఉంటాడు. వాడికి ఏదైనా దెబ్బ తగిలితే తప్పనిచ్చి బాధ అనిపిస్తుంది తప్పనిచ్చి బాగా యాక్టివ్గా ఉంటాడు మా వాడు ఎప్పుడు కూడా ఆల్ టైము, పెద్ద అబ్బాయితో పోలిస్తే. సో ఇక్కడ చిన్నోడికి బాగా నచ్చింది ఆ ప్లేస్ అన్నమాట. మెనూ కార్డుతో ఒక బంతాట ఆడుకున్నాడు. మధ్య మధ్యలో వచ్చేసి ఆ థమ్స్అప్ తీసుకుని తాగినప్పుడు ఆ బాటిల్స్ కింద పడేయడం అట్లంతా చేశాడు. కానీ అదంతా ఫన్ అనిపించింది మాకు. వాళ్ళు కూడా అక్కడ దానికి సంబంధించిన ఫ్రిట్టోస్ రెస్టారెంట్స్ వాళ్ళు కూడా పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే పిల్లలు కదా, మన వాళ్ళు కూడా చూస్తే ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఇది హెచ్ఎఫ్సి కేఎఫ్సి స్టైల్ చేయించారు మనకు ఆ చికెన్ అనేది. మేము వచ్చేసి నార్మల్ స్మాల్ ప్యాక్ పెట్టుకున్నాము. అందులో వచ్చేసి వింగ్స్, లాలీపాప్స్ పెట్టుకున్నాము. పర్లేదు, బాగానే ఉన్నాయి టేస్ట్ అయితే మేము చూసినప్పటికీ. ఇప్పుడు చూడండి మా వాడు ఏం చేస్తున్నాడు బుడ్డోడు. వాళ్ళకి సాస్ ఉంటే చాలు, సాస్ పోసుకుంటారు, సాస్ నాగుతూ ఉంటాడు వాడైతే. చూడండి పెద్దోళ్ళు తిన్నట్టుగా ఏం చేస్తా ఉన్నాడు వాడు. చికెన్ తీసుకున్నాడు మొక్కని, దాంట్లో అద్దుకుంటాడు. ఇప్పుడు చూడండి కేవలం సాస్ మాత్రం నాకేస్తాడు వాడు దొంగ. మళ్ళీ అద్దుకుంటాడు, మళ్ళీ సాస్ నాకుతాడు. చికెన్ ఏం తింటాడు, సాసే కావాలి వాడికి. అదో మా వైఫ్ చూడండి వేస్తుంది, ఇంకా పట్టు పడుతుంది. ఇంకా చికెన్ అంటే దీనికి పిచ్చి మా వైఫ్కి అయితే, బాగా బాగుంటుంది, బాగా తింటుంది. అంటే దిష్టి పెట్టడం లేదండి, తన అంటే తనకి ఇష్టమైంది నేను చెప్తున్నాను అన్నమాట. తను బాగా ఇష్టమైన ఫుడ్ అది అనేసి. సో ఇది నాకు వాటర్ అన్నమాట. ఇది నేను నాకు కూడా యాక్చువల్గా అయితే చికెన్లో వెరైటీస్ అంటే ఫుడ్ వెరైటీస్ అంటే నేను బాగా ఇష్టం, నాకు తింటుంటాను. అలాగే తిన్నాను, టేస్ట్ చూశాను, బాగుంది, కొంచెం డిఫరెంట్గా వెరైటీగా. Thank you అండి, thank you. మీరు ట్రై చేయండి.